నా పేరు ప్రిన్సి జెసికా, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
సో ఏం చెప్తారమ్మా ఇన్సిడెంట్ ఇలా జరగడం?
ఇన్సిడెంట్స్ ఏముందన్న, మొత్తం ప్రీ ప్లాన్ మర్డర్ అని అందరికీ తెలుసు. ఒక్కటి ఏంటంటే ఒక్కసారి ఆలోచిద్దాం, 2014లో తెలంగాణ వచ్చింది. ఎంత ఈ హిస్టరీ మొత్తం తీసినా కానీ క్రిస్టియన్స్ వేరే రిలీజియన్స్ మీద దాడి చేసినా ఎక్కడ లేదు. ఎందుకంటే మా మెయిన్ మోటో క్రైస్ట్ లవ్. మేమందరినీ ఫర్గివ్ చేయాలి, ప్రేమించాలి. మదర్ తెరిసా తెలుసు, తను క్రిస్టియన్, తను ఎంతమందిని ఆదరించింది, ఓదార్చింది. అలానే మా మెయిన్ మోటోనే అది. ఈ పాస్టర్ గారు ప్రవీణ్ పగడాల గారు 200 మెంబర్స్ ఆర్ఫనేజెస్ పిల్లలకి చూసుకుంటారు. అసొంటి మంచి వ్యక్తిని, అనాథులని, ఓల్డ్ ఏజ్ వాళ్ళని, కొన్ని చారిటీస్కి ఒక స్పాన్సర్లా ఇంతగానో హెల్ప్ చేస్తున్నారు. అసలు దానికి హానెస్ట్గా పనిచేసే పాస్టర్, ఇప్పుడు మేము మమ్మల్ని తీసుకొని మేమందరం ఒక పాస్టర్ ఫ్యామిలీకి, మా ఫ్యామిలీ నుంచి ఎవరైనా పాస్టర్ బయటికి వెళ్తున్నారు, తనని ఏమని చేస్తున్నారు, ఆ థ్రెట్ మా ఫ్యామిలీకి మొత్తం వస్తుంది.
భయపడాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు అందరికీ క్రిస్టియన్స్ పాస్టర్స్కి అందరికీ అది ఒక ప్రాబ్లమే. మేము బయటికి వెళ్ళి మేము ఎవరిని మేము మతం మార్చుకోమని ఎవరికి చెప్పము. తప్పు వెళ్ళే దారిలో మీరు మంచిగా ఉండాలని చెప్పడమే మా బాధ్యత. అందరం సేఫ్గా ఉండాలి, మనం అందరం కలిసి ఉండాలి అనేది మా మెయిన్ మోటో అన్నమాట. అసలు దాన్ని పాస్టర్ డిబేట్లో కానీ ఎక్కడ దేవుడు మేము రక్షణ గురించి చెప్తాం మేము అంతే. అది మీరు నమ్ముతారా నమ్మరా, దాంట్లో పాటిస్తారా పాటియరా, అది that is secondary. మేము మా మంచితనాన్ని మా బైబిల్లో మాకు ఏం చెప్తుంది మేము 10 మందికి చెప్పడం అది మా డ్యూటీ లాగా మేము తీసుకుంటాం అంతే తప్పించి ఆ చిన్నదానికి ఆ పాస్టర్ని అలా కొట్టడము, దాన్ని మళ్ళా దాన్ని ఇప్పుడు మనం ఉన్నది మొత్తం డిజిటల్ సిటీలో ఉంటున్నాం. మనం టోల్ గేట్స్లో నువ్వు బండి ఆపినా రికార్డ్ అవుతుంది. అట్లాంటిది ఏం ఎవిడెన్స్ లేనిది యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడం that is very wrong. ఇప్పుడు మనం చెప్పలేము, పోస్ట్ మార్టం చేసే వాడికి 5 కోట్లు ఇచ్చి 10 కోట్లు ఇచ్చి ఇది ఒక యాక్సిడెంట్ అని డిక్లేర్ అంటే వాడు చేసేస్తాడు. మాకు కావాల్సింది జస్టిస్.
ఏం చేస్తుంది?
మేము ఏం జస్టిస్ కావాలంటే వాళ్ళ ఫ్యామిలీకి థ్రెట్ ఉంది, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా అవుతే ఇదే సిచ్యువేషన్ మనలో మన ఫ్యామిలీస్కి ఎవరికైనా ఎఫెక్ట్ అయితే అది మనకి ఎంత బాధాకరం. తండ్రిలా ఒక 200 చారిటీ పీపుల్ తండ్రిలా భావిస్తారు తనని. స్పాన్సర్స్ ఉన్నారు, వాళ్ళకి తిండి ఆహారం పెట్టుకునే చూసే దాత ఆయన. అసలు తనని యాక్సిడెంట్ అయ్యి దాన్ని ఒక సీన్ క్రియేట్ చేయడము, చెయ్యందల్లా అయ్యిందని క్రియేట్ చేసి చూపించడం అది చాలా తప్పు.
సో ఇంకా సోషల్ మీడియాలో కూడా ఓపెన్ గా ఇప్పుడు వార్నింగ్స్ కూడా వస్తున్నాయి. ఈ ఇన్సిడెంట్ అంటే గతంలో కత్తి మహేష్ చంపినాం, అందరితో ఇప్పుడు ఇతన్ని, సో నెక్స్ట్ కూడా ఇంకొక అతను చంపుతామని చెప్పి కూడా.
ఆబ్వియస్గా ఇప్పుడు ఈయన గురించి వేరే వాళ్ళు నిలబడి మాట్లాడితే వాళ్ళకి థ్రెట్ అది. అట్లా ఎంతమంది నిలబడితే అంతమంది థ్రెట్ అది. అంటే మా క్రిస్టియన్ కమ్యూనిటీకి మాకు సెక్యూరిటీ లేదు. మేము ధైర్యంగా ఇప్పుడు మేము ఒక టెంపుల్ వెళ్తుంది, మేము రోడ్డు మీద టెంపుల్లో వాళ్ళు గట్టి గట్టిగా భజన చేస్తారు. గణేష్ చతుర్థికి మీరు 13 days 14 days విగ్రహాన్ని పెట్టి పాటలు పెట్టి దుమ్నా. క్రిస్టియన్స్ ఎప్పుడైనా అబ్లిగేషన్స్ చేశారే? ఎవ్వరు ఆబ్జెక్ట్ చేయలేదు. That is your religion.
మీ వర్క్ అది, మీరు సెలబ్రేట్ చేసుకున్నారు, అది మాకు అనవసరం. మేము చేస్తే మా చర్చ్ ఛత్తీస్గఢ్లో చూడండి, చర్చెస్లోనే మీటింగ్ చేసుకుంటే వచ్చి బెదిరింపులు, చర్చిలు రావద్దు, 10 100 మంది కన్నా ఎక్కువ రావద్దు. మేము టెంపుల్స్లో క్వశ్చన్ చేస్తున్నామా? 1000 మంది వచ్చి భజనలు చేస్తుంటే మేము ఏమైనా అంటున్నామా? మీ రిలీజన్ మీరు చూసుకుంటున్నారు, మా రిలీజన్కి మాకు ఆ ప్రయారిటీ ఇవ్వాలి, మేము చేసుకోవాలి కదా. మాకు ఎక్కడ జస్టిస్ లేదు, మాకంటూ ఇంతసేపు అయినా ఏ పొలిటీషియన్ రాలేరు, ఏ పొలిటికల్స్ లీడర్ నిలబడలేరు. అంటే మీ రిలీజన్ ఇదే నేర్పుతుందా?
రాజ్యాంగంలో స్వేచ్ఛ ఉంది, క్రైస్తవ్యానికి స్వేచ్ఛ ఉంది కాబట్టి బైబిల్లో నుండి ప్రవచించుకోవడానికి, ప్రకటించుకోవడానికి హక్కు ఈ రాజ్యాంగం కల్పించింది. కాబట్టి మేము మా దేవుణ్ణి గూర్చి మేము ప్రకటించుకోగలుగుతూ ఉన్నాము. అది నిజమైన దేవుడని, సత్యమైన దేవుడని, దేవుడు నేనే మార్గమును, సత్యమును, జీవమును అని తెలియజేసే దేవుడు ఆయన మాదిరిగా ఉన్నాడు మాకందరికి. ఆయన వినయము గలవాడు, దీన మనసు గలవాడు, సాత్వికుడై ఉన్నాడు. ఆయన శిలువ మరణము పొందడానికి కారణం ఏంటిదంటే, ఎవరు శిక్షించినా, ఎవరు హింసించినా, ఎవరు దూషించినా ఆయన బదులు దూషింపలేదు తిరిగి. అలాగే ప్రవీణ్ పగడాల గారు.
ఎంత ఇది యాక్సిడెంట్ లాగా సీన్ క్రియేట్ చేసే అనుకున్నా కానీ అది అవ్వదు. We all know the truth. నిజాన్ని ఎవరు కప్పి పెట్టలేరు. మా దేవుడు he has given the permission. చనిపోవడానికి ఒక రీజన్ ఉంది. ఆయన చావు చాలా మందికి ఇప్పుడు ఒక ఇన్స్పిరేషన్ మాకు అందరికీ. ఇప్పుడు తనకి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది పరలోకానికి వెళ్తారో తెలియదు. దేవుని కోసం చనిపోయిన వాళ్ళకి దేవుడు పరలోక రాజ్యం జీవ కిరీటాన్ని పెట్టి ఉంటాడు. ఇప్పుడు ఆయనకి అది వర్ది ప్లేస్ అన్నమాట. కానీ ఫిజికల్ గా ఇంత డ్యామేజ్ చేయడం that is not the right. ఇప్పుడు మేమే క్రిస్టియన్స్ ఒక పంతుల్ని పోయి అట్లా అబ్యూస్ చేస్తే, తిరుపతిలో పెద్ద పెద్ద పంతులు ఉంటారు, వాళ్ళని పోయి మేము ఏమైనా చేస్తే ఎప్పుడైనా చేస్తామా? ఏ రిపోర్ట్ ఇప్పుడు దాకా లేదు. క్రిస్టియన్స్ వేరే రిలీజన్, అది హిందూ కానీ బుద్ధిజం కానీ ముస్లిమ్స్ కానీ ఎవరిని మేము ఎవరిని వాళ్ళని హెరాస్మెంట్ చేయడం కానీ ఇట్లా థ్రెట్ చేయడం ఎక్కడ లేదు. But why only Christian? Why we have to suffer?
And government కూడా ఈ మధ్యలో కూడా పట్టించుకోవట్లేదు.
గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ అన్న? Government India is developing country, ethics లేవు. ఒక రిలీజన్ ఒక వీళ్ళకి యూనిటీ లేదు, ఎథిక్స్ లేవు, మోరల్స్ లేవు. ఒక మనిషిని ఇంకో మనిషి ఇక్కడ పడిపోయేది చనిపోయేది ఇట్లా చూసుకుంటూ వెళ్ళిపోయే రోజుల్లో ఉన్నాం మనం.
రోజులు.
అట్లాంటిది ఇప్పుడు రోడ్డు మీద సీన్ లేని సీన్ క్రియేట్ చేసి చచ్చిపోయినాడు, తాగొచ్చు, ఎవరికి తెలుసు, తాగొచ్చిన రిపోర్ట్ వచ్చింది అనుకో, ఆ కొట్టినోడు తాగిపిచ్చి కొడితే ఛాన్సెస్ ఉన్నాయి. అన్ని కప్పి పెట్టడంలో main thing worst government, worst politicians. అందుకే ఇండియా ముందు పడట్లేదు. ఎక్కడ క్రిస్టియానికి సెక్యూరిటీ లేదు. ఇట్లా ఎంతమంది పాస్టర్స్ ఇంకా రాను రాను ఇంకెన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అని మా బాధ తప్పించి దానికి సెకండరీ సొల్యూషనే లేదు. ఇప్పటి వరకు ఏ పొలిటీషియన్ అని వచ్చాడా?
కనీసం లోకల్ ఎమ్మెల్యే, ఎంపీ ఎవరు అంటే మొత్తం అందరూ అంత బిజీగా ఉన్నారా? అదే ఒక ఆవు చచ్చిపోయింది, గుడి కూలిపోయింది, మొత్తం బస్సులు కాలబెడితే మేము చేయలేమన్నా. బైబిల్ మాకు అది నేర్పించట్లేదు. మేము మా పీస్, క్రిస్టియన్ అంటే పీస్, ప్రేమ, ఫర్గివ్నెస్, అది మేము చాటిస్తున్నాం. దాంట్లో కూడా మాకు ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తే, వన్ థింగ్, బైబిల్ ఒక మాట రాసి ఉంటుంది, పాస్టర్స్ని ముట్టినోడు దేవుని గుడ్డిని, కన్ను గుడ్డిని ముట్టుకున్నంత సమానం. వాడు ఎవరైనా కానీ, దీంట్లో ఎంతమంది చేతున్నా కానీ, మేము ఏమన్నా మా హ్యాండ్స్లో ఏది అథారిటీస్ లేకపోయినా, there is God, he is watching everything. దేవుడు ఒక్కసారి శాపనాలకి దానికి అనుమతిస్తే పురుగులు బట్టి చచ్చిపోతారు పాస్టర్ల. ఎందుకంటే దేవుని కోసం నిలబడిన వాళ్ళ కోసం దేవుడు నిలబడతారు అన్న. వాళ్ళ ఫ్యామిలీకి అసలు వాళ్ళకి ఎలా కన్సర్న్ వస్తుందో, ఈ 200 మెంబర్స్ ఆర్ఫనేజెస్కి వాళ్ళకి తండ్రిలా భావించే తండ్రిని కోల్పోయారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళని చూసుకునేటోళ్ళు. పొలిటిక్స్ ఏమైనా చారిటీస్ డబ్బులు ఇస్తారా? అది లేదు. ఫారెన్ ఫండ్స్ ఆపేస్తారు. ఇట్లా వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళ ఉసురు అన్న తాకదన్న. జస్టిస్ లేదు. That is what end of the day it's a worse, politicians worse, government worse. ఆ కమ్యూనిటీకి సెక్యూరిటీ లేదు. పోలీస్ ఎంతమంది కనిపిస్తున్నారన్న చెప్పండి.
ఎన్ని మాట్లాడినప్పటికీ క్రైస్తవుల్లో నిద్రపోయినటువంటి వారిని లోపల బగ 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 మండుతుంది. వాడిని వస్తే ఇప్పుడే చంపేయాలన్నట్టుగా. అంటే వాస్తవం మేము మనుషులమే, మేము మనుషులమే. ఒక జంతువు, ఎందుకంటే ఒక జంతువులో ఉన్నటువంటి.